హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను శారీస్, కట్ శారీస్ అండి, అవి ముక్కల శారీస్ జిగ్జాగ్ చేసి చూపిస్తాను చూడండి. మనం ముందుగా బాబిన్లోనికి దారం పోసేసుకున్న తర్వాత ఈ విధంగా బాబిన్ కేసులోనికి ఆ బాబిన్ను మనం సెట్ చేసేసుకోవాలండి. సెట్ చేసుకున్న తర్వాత మనం బాబిన్ కేసుని ఎక్కడైతే సెట్ చేస్తామో దాన్ని మిషన్కి సెట్ చేసిన తర్వాత ఇప్పుడు దారాన్ని, దారబంతికి ఉన్న దారాన్ని ఈ విధంగా మనం సెట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకోవాలి దారం జిగ్జాగ్కి. జిగ్జాగ్ జిగ్జాగ్ చేసేటప్పుడు మనకి కింద నుంచి కంపల్సరీగా ఆ విధంగా కింద రాడ్ ఉంటుంది కదండి, అక్కడ ఆ రాడ్ దగ్గర నుంచి రావాలి దారం. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సూదిలోనికి దారాన్ని ఎక్కించేసేసుకుందామండి. ఈరోజు ఓన్లీ నేను ముక్కల శారీస్ జిగ్జాగ్ మాత్రమే చూపిస్తున్నానండి. అసలు ఈరోజు సెలవు కదండి పిల్లలకి, సెలవు అయ్యేటప్పటికి ఇంట్లో ఇంకా వాళ్ళు ఉండటంలో వర్క్ అనేది చాలా ఆగిపోయిందండి. మిషన్ వర్క్ నేనైతే ఎక్కువగా బ్లౌజులు అవి కట్ చేసుకుని పెట్టుకోలేదు. కట్ చేసుకుని పెట్టుకోపోవటంలో ఇంకా బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ అనేది చేయలేదండి. ఇంకా వాళ్ళు ఉండటంలో పని కూడా అవ్వలేదు. నిన్న కూడా ఇంకా పని నిన్న కూడా కట్ చేయలేదండి. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక నేను ఇంకా కట్ చేయలేదండి. ఈ విధంగా మనం ముందలగా శారీని అనేది అటాచ్ చేసేసుకోవాలండి. చెప్పాను కదండి, ఇవి ముక్కల శారీస్. అటాచ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మనం నేను ఇప్పుడు కొంగులు జిగ్జాగ్ చేస్తున్నాను. కొంగులు జిగ్జాగ్ చేసేటప్పుడు కొంగుల పాదాన్ని మనం సెట్ చేసుకోవాలి. ఆల్రెడీ దీనికి కొంగుల పాదమే సెట్ చేసింది కదా, దాంతో ఈ విధంగా మనం సెట్ చేసేసుకుందామండి. మన ఎడం చేయి వచ్చేసి వెనక వైపు ఉండాలి. ఇట్లా కుడి చేతితో మనం చిన్నగా ఈ విధంగా హోల్డ్ చేసి పట్టుకున్నట్లయితే మిషన్ దానికి అంతటిగా అదే హోల్డ్ చేసేసుకుని వర్క్ అనేది చేసేస్తుందండి. చూడండి, ఈ విధంగా. ఇది మోటార్ మిషనేనండి, తొక్కేదేం కాదు. జిగ్జాగ్ మిషన్ చాలా గట్టిగా ఉంటుందండి. కంపల్సరీగా మోటార్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం కొంగులు రెండు కూడా జిగ్జాగ్ చేసేసుకుందాము. మిషన్ మనకి టైలరింగ్ కటింగ్ రాకపోయినా సరే, టైలరింగ్ చేసేవాళ్ళు కటింగ్ రాకపోయినా సరే మనం జిగ్జాగ్ మిషన్ని రన్ చేసుకోవచ్చండి. చిన్నగా మనం మోటార్ అనేది సెట్ చేసుకున్నట్లయితే తొక్కే పని కూడా ఉండదు కదండి. ఈజీగా మనం జిగ్జాగ్లు చేసుకోవచ్చు. కొంచెం ఇంట్లో డబ్బులు అనేది సంపాదించుకోవచ్చండి. ఈ విధంగా జిగ్జాగ్ చేయబడినని బోర్డు కనుక పెట్టుకున్నట్లయితే టైలరింగ్ వచ్చినా రాకపోయినా సరే ఈ విధంగా మనం జిగ్జాగ్ మిషన్తో ఫాల్స్ ఓన్లీ ఫాల్స్ స్టిచ్చింగ్ చేసుకుంటూ కూడా మనీని ఎర్న్ చేయడానికి అవకాశం ఉంటుందండి జిగ్జాగ్ మిషన్ ఉన్నట్లయితే. చూడండి, ఈ విధంగా రెండు కొంగులు కూడా ఈ విధంగా నేను జిగ్జాగ్ చేసేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా లాస్ట్లో మాత్రం కంపల్సరీగా ఇటు తిప్పి ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం ఈ పాదాన్ని మార్చాలి. మీ దగ్గర స్క్రూ డ్రైవర్ ఉన్నా లేకపోతే చిన్న స్పూన్తో అయినా సరే మనకి అది వచ్చేస్తుందండి. ఆ నెట్ అనేది స్పూను, సంతూర్ స్పూన్లలో అవి గట్టిగా ఉంటాయి కదా, ఆ స్పూన్తో తిప్పినా సరే ఆ నెట్ ఈజీగా ఊడిపోతుంది. ఆ నెట్ ఊడిన తర్వాత మనం ఈ విధంగా కింద ఫాల్ వేసే పాదాన్ని ఈ విధంగా సెట్ చేసుకుందామండి. అది సెట్ అయిందో లేదో మనకి కరెక్ట్గా ఉండాలంటే ఈ విధంగా అని చూస్తే మనకి టక్మని శబ్దం వస్తుంది. అప్పుడు మనకి అది సెట్ అయిందని అర్థమవుతుందండి. ఇప్పుడు మనం కింద ఫాల్ అనేది యాడ్ చేసుకుందాము. ఫాల్ యాడ్ చేసుకోవడానికి ఒక జాన ఒక బెత్త అలా వదిలేసేసి ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా మంచిగా ఉంటుందండి. ఆల్రెడీ నేను అంతకు ముందు కూడా జిగ్జాగ్ వీడియో పెట్టానండి, జిగ్జాగ్ చేసే వీడియో చూడండి. ఈ విధంగా మనం ఒకసారి చెక్ చెక్ చేసుకోవాలండి. ఒక లేకపోయినా ఒక్కొక్కసారి కింద బాబిన్లో పెట్టాం కదండి మనం, బాబిన్ కేసులో దారము ఒక్కొక్కసారి లూజ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. మనం సెట్ దాన్ని మనం కుట్టేటప్పుడు కొద్దిగా చెక్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలండి. కింద శారీని సరి చేసుకుంటూ ఫాల్ని సరి చేసుకుంటూ ఈ విధంగా మనం జిగ్జాగ్ అనేది చేయాలి. చూడండి, ఈ విధంగా జిగ్జాగ్ చేసినట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. కటింగ్ రావాల్సిన అవసరం ఏమీ లేదండి జిగ్జాగ్ చేయడానికి. మనం శారీ కూడా అంచులు కట్ చేయడానికి కూడా ఒక చిన్నగా ఒక పోగు అనేది లాగినట్లయితే మనకి ఆ లైన్ అనేది వస్తుంది. ఆ లైన్ ప్రకారం మనం కట్ చేసేసుకుని ఈజీగా శారీస్ అనేది జిగ్జాగ్ చేసుకోవచ్చు. టైలరింగు అంటే కటింగే రావాలి, జిగ్జాగ్ చేయాలి అన్న సంబంధం అస్సలు లేదండి. చాలా ఈజీగా జిగ్జాగ్ని నేర్చుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. మిషన్ తొక్కతం వస్తే చాలు. ఈ మిషన్కి అయితే మనము ఈ మిషన్ కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, దీనికైతే కంపల్సరీగా మోటార్ అనేది ఫిట్ చేసుకుంటే చక్కగా ఆ పెడల్ అనేది ప్రెస్ చేసినట్లయితే అది దాని అంతటికి అదే ముందుకెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫాల్ని లోనకి పెట్టుకుని ఈ విధంగా చేయాలండి. మంచి వైపుని ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి క్రాసులు అనేవి రాకుండా నీట్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఇలా తిప్పేసేసుకుందాము. ఈ కుట్టొచ్చి మంచి వైపున పడేటట్లు మంచి వైపు ఈ విధంగా శారీ అనేది ఫాల్ కిందకు ఉండాలి, శారీ పైకి ఉండాలి. చూడండి, ఇక్కడ కుట్టు అనేది లూజ్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇది చూడండి, చూడండి కుట్టు లూజ్ వచ్చింది. లూజ్ వచ్చింది కాబట్టి పై కుట్టు లూజ్ వచ్చింది కాబట్టి కంపల్సరీగా కింద బాబిన్లో మనకి తేడా అనేది ఉంది. తేడాని చూడండి. ఇప్పుడు బాబిన్లో బాబిన్ కేసు చూద్దాం. ఇప్పుడు బాబిన్ కేసు చూడండి, ఇక్కడ ఉండాల్సిన దారం మనకి ఈ పెద్ద హోల్లోకి వచ్చేసింది, అందుకని కుట్టు అనేది లూజ్ వచ్చేసింది. చూసారా, ఇక్కడ ఇక్కడికి వచ్చేసింది దారం అనేది, ఇక్కడ ఉండాల్సింది. ఇప్పుడు దారాన్ని సెట్ చేసుకుని మనం మళ్ళా ఈ ఫాల్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ లూజు ఈ లూజు ఉండటంలో వెడల్పుగా కుట్టు అనేది పడిపోతుంది. చూడండి ఎంత వెడల్పు పడిందో. ఇది లాగేసేసి మనం మళ్ళీ నార్మల్గా స్టిచ్చింగ్ చేసేసేద్దామండి. ఈ విధంగా చిన్నగా మనం కేలుతో కిందకి అన్నట్లయితే మనకి ఎక్కడ కుట్టేసేది అనేది తెలుస్తుందండి. చెప్పాను కదండి, ఇవి నేను ముక్కల శారీస్ అండి జిగ్జాగ్ చేసేది. ఇంకా ఇవన్నా చేద్దాము, బ్లౌజులు ఎలాగో కుట్టడం లేదు కదా ఈరోజు అని చెప్పేసేసి ఈ త్రీ శారీస్ మాత్రమే నేను జిగ్జాగ్ చేశానండి. చూడండి, ఈరోజు అయితే అసలు ఏమీ వర్క్ అయితే అవ్వలేదండి. శనివారం కుట్టడమే నేను మిషను. సండే ఎలాగో ప్రేయర్కి వెళ్తాం కదా, ఇంకా వచ్చిన కాడ నుంచి బాగా ఇంపార్టెంట్ అయితేనే నేను సండే ప్రేయర్ నుంచి వచ్చిన తర్వాత పెడతాను. అంతగా వర్క్ లేకపోతే నేను సండే కూడా పెట్టనండి, సండే పెట్టను. ఈరోజు ఇంకా పిల్లలు ఇంటికాడ ఉండేటప్పటికి ఇంకా వర్క్ కూడా అవ్వలేదండి. చూడండి, ఈ విధంగా మనం నీట్గా చేసుకున్నట్లయితే జిగ్జాగ్ ఫినిష్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా మనం తిప్పేసుకుని చూడండి, క్రాస్ రాకుండా ఏ విధంగా మంచిగా వచ్చిందో. ఈ విధంగా చేస్తే చాలా నీట్గా ఉంటాయండి. ఈరోజు అయితే నేను ఈ త్రీ శారీసే జిగ్జాగ్ చేశానండి. వర్క్ కూడా అసలు ఏమీ అవ్వలేదు పని. బ్లౌజులు అయితే వర్క్ అయితే చాలా ఉన్నదండి, వర్క్ చేయాల్సినవి డ్రెస్సెస్ కానీ బ్లౌజులు కానీ చాలా ఉన్నాయి. అయితే ఇంకా ఈరోజు పిల్లలు ఇంటికాడ ఉండటంలో కటింగ్ కానీ ఏమీ చేయలేకపోయాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లు ఉంచండి ప్లీజ్. Thank you.